ఓం నమ శివాయ. నా పేరు కండవల్లి సీతారాం శర్మ. ఇది అనకాపల్లి జిల్లా నాతవరం మండలం చిక్కుడుపాలెం గ్రామం. ఈ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ శివశక్తి క్షేత్రంలోని ప్రపంచంలోనే అతిపెద్ద భూగర్భ శివాలయంలో ఉన్నాం. ఇది తునికి 25 కిలోమీటర్ల దూరం మరియు నర్సీపట్నంకి 24 కిలోమీటర్ల దూరంలో ఉంది. తాండవ నది ఒడ్డున ఉంది. ఈ భూగర్భ శివాలయం విశేషం ఏంటంటే, ఒకే గర్భగుడిలో ప్రపంచంలో ఉన్న మహిమాను శివలింగాలు అన్నీ ఇక్కడ ఉంటూ ప్రపంచంలో ఎక్కడ లేని మహిమాను శివలింగాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నాం. ఇప్పటి వరకు దాదాపు 30 మహిమాను శివలింగాలు ప్రతిష్ఠించడం జరిగింది. అందులో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ప్రపంచంలోనే ఎక్కడ లేనటువంటి ఏకైక మొట్టమొదటి అర్ధనారి శివలింగం, పార్వతీ పరమేశ్వర శివలింగం, అలాగే శ్రీముఖ శివలింగం, ఏకముఖ శివలింగం, పంచముఖ శివలింగం, రాగి శివలింగం, ఇత్తడి శివలింగం, సీసం శివలింగం, తగరం శివలింగం, పంచలో శివలింగం, అమర్నాథ్లో ఉండే మంచు శివలింగం, శనీశ్వర శివలింగం, బాణ శివలింగం, ఇలా అద్భుతమైన మహిమ మహాశివలింగం, 10,000 రుద్రాక్షలతో ధరించిన రుద్రాక్ష శివలింగం, ఇలాగ అద్భుతమైన మహిమైన శివలింగాలు ప్రతిష్ఠిస్తున్నాం. అయితే చాలామందికి శివలింగ ప్రతిష్ఠ చేసుకోవాలని ఉంటుంది, కానీ వాళ్ళకి తగిన ఆర్థిక స్తోమత లేకపోవడం వల్ల వాళ్ళు నిరాశకి నిస్పృహకి లోనవుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం అని చెప్పి అతి సామాన్యుడు కూడా శివలింగ ప్రతిష్ఠ చేసుకోవాలన్న సంకల్పంతో ఒక 10,000 మందికి ఇక్కడ ప్రతిష్ఠ అవకాశం కల్పిస్తున్నాం. ఈ శివలింగం ఎవరైతే 1500 రూపాయలు ఇక్కడ గుడికి విరాళంగా ఇస్తారో వారికి ఈ శివలింగం ఇచ్చి, పూజ సామాన్లు, ప్రతిష్ఠ కావాల్సిన సామాన్లు అన్నీ ఇచ్చి వారి చేత ఈ శివలింగ ప్రతిష్ఠ చేయిద్దామని ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఒకవేళ వాళ్ళు రాలేకపోయిన పక్షంలో వారి పేరు మీద కానీ, వారి పెద్దల పేరు మీద కానీ, ఎవరి పేరు మీద అయితే వాళ్ళు విరాళం ఇస్తారో వారి పేరు మీద మేము ఇక్కడ శివలింగ ప్రతిష్ఠ చేస్తాం. అంటే మీరు స్వయంగా కానీ మా ద్వారా కానీ ఒక శివలింగ ప్రతిష్ఠ చేసుకోవచ్చు. ఒకటే కాదు, మీ కుటుంబ సభ్యులు అందరి పేరు మీద తలో శివలింగ ప్రతిష్ఠ కూడా చేసుకోవచ్చు. అసలు ఎక్కడా కూడా గర్భగుడిలో ప్రవేశమే లేదు, ఇంక ప్రతిష్ఠ ఎలా అవుతుంది? కానీ ఇక్కడ ఈ ఆలయంలో మీకు ప్రవేశం ఉచితం, ప్రతిష్ఠ కూడా మీ చేత చేయిస్తున్నాం. మీ పూజాభిషేకం మీ స్వహస్తాలతో చేసుకోవచ్చు. ఓం నమ శివాయ. ఎందుకు చేసుకోవాలి? శివలింగ ప్రతిష్ఠ చేసుకుంటే మనం తెలియక చేసిన చాలా పాపాలు, మనం తెలియక ఆవులు కొడుతుంటాం, ఇంట్లో మైదా ముట్టు ఇలాంటివి పొరపాటున కలిసిపోతుంటాయి. అలాగే ఒక శివలింగ ప్రతిష్ఠ చేసుకుంటే ఏడేడు జన్మల పాపాలు పోతాయని శాస్త్రం చెబుతుంది. అలాగే ఒక శివలింగ ప్రతిష్ఠ చేసుకుంటే మన వంశంలో ఎవరికి అన్న వస్త్రాదులు లోటు ఉండదు. 7 తరాల వరకు ఈ పుణ్యం వెళ్తుంది, మన తర్వాత మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశం జారవిడుచుకోకండి.
10,000 మందికి ఇక్కడ శివలింగ ప్రతిష్ట, అది కూడా గర్భగుడిలో, అనేక మహిమాను శివలింగాల మధ్యలో, ఆరు బయట కాదు, గర్భగుడిలో ప్రతిష్ట అవకాశం. ఓం నమ శివాయ. 7731837176.